శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం ఋగ్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఏడవది అక్షరమాలికోపనిషత్. శ్లోకం అకారాది క్షకారాంత వర్ణజాత కలేవరం వికాలవర కైవల్యం రామచంద్ర పదం భజే. ఒకనాడు ప్రజాపతి బ్రహ్మదేవుడు కుమారస్వామి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఇలా అడిగాడు. స్వామి, నాకు అక్షమాల భేది భేద విధిని గురించి, దాని లక్షణాలు అన్నీ, అది లక్షణాలు, అది ఎన్ని విధాలుగా ఉంటుంది, దానికి ఎన్ని దారాలు దానికి ఎన్ని దారాలు ఎలా గ్రహించాలి, ఏ ఏ రంగుల్లో ఉండాలి, దాని ప్రతిష్ట ఏది, దేవత ఎవరు, దానివల్ల ఎలాంటి ఫలం లభిస్తుంది అని అని ప్రశ్నించాడు. కుమారస్వామి ఇలా చెప్పటం ప్రారంభించాడు. అక్షమాలలలో పగడాలు, ముత్యాలు, స్ఫటికాలు, శంఖాలు, వెండి, బంగారం, మంచి గంధం, పుత్రజీవిక, తామర గింజలు, రుద్రాక్షలు అని వివిధ రకాలుగా ఉంటాయి. అవన్నీ ఆ ఆ అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరాలు పూర్తిగా సావధానమైన భాషలో ఉంటుంది. ఇవి సూత్రాలు. ఇవి బంగారం, వెండి, రాగి అని మూడు రకాలు రకాలు. ఈ సూత్రం తోల అంటే రంధ్రంలో బంగారాన్ని, కుడివైపు వెండి, ఎడమవైపు రాగిని ఉంచి పూసల పూసల ఆగ్రహాన్ని ఆగ్రానికి ఆగ్రం, పుచ్చానికి పుచ్చం కలిసేలా మధ్యలో ప్రదక్షిణ క్రమంగా మాలని గుచ్చాలి. పూసల లోపల ఉన్న సూత్రం బ్రహ్మస్వరూపం కాగా కుడివైపు కుడివైపున ఉన్నది శైవం, ఎడమవైపు విష్ణు ఎడమవైపుది విష్ణు, ముఖం సరస్వతి, పుచ్చం గాయత్రి, రంధ్రం విద్య, ముడి ప్రకృతి. వీటిలో తెల్లగా ఉండేది పర స్వర స్వరాలు అనగా అచ్చులు, పునఃపుచ్చరణ స్వర స్పర్శాలు అనగా కా నుంచి మకారాంతం వరకు ఉన్న హల్లులు, ఇక మిగిలినవి ఎర్రనివి. ఈ విధంగా చుట్టిన మాలని పంచగంధాలతో, పంచ పంచామృతాలతో, పంచగవ్యాలతో, పంచతనువులతో శోధించాలి. తర్వాత పంచగంధాలతో, గవ్యాలతో ఆ మాలని తడిపి దాన్ని ఓంకారంతో కూడిన దర్భకూర్చతో మార్జ మార్జనం చేసి అష్టగంధాలని పూయాలి. తరువాత ఆ మాలని పూల మీద ఉంచి అక్షలతో అక్షతలతో పుష్పాలతో పూజించి ఆ మాలని ప్రత్యక్షంగా ఆ ఆ కారాది క్షకారాంతం వర్ణాలతో కూడుకున్న దానిలా భావించాలి. అక్షరాలు మొత్తం యాభై ఒకటి. మాల కూడా మె మెరు మెరువులతో కలిసి యాభై ఒక్క పూసలు పూసలతో ఉంటుంది. ఒకటి ఓం రెండు ఒకటి ఓం అంకార మృత్యుంజయ సర్వవ్యాపక ప్రథమే అక్షి ప్రతి ప్రతిష్ఠి అక్షే ప్రతిష్ఠి. రెండు ఓం ఆం కార ఆకర్షణాత్మక స్పర్శగత ద్వితీయే అక్షి ప్రతిష్ఠి. మూడు ఓం ఈక ఈంకార పుష్టిద అక్షబక అక్షోభకర తృతీయ అక్షే ప్రతిష్ఠ ప్రతిష్ఠి. నాలుగు ఓం ఈంకార వ్రాక్షాస్పాదకర నిర్మల చతుష్టే అక్షే ప్రతిష్ఠి. ఐదు ఓం ఓంకార సర్పబలప్రద సా సారాతర సారతర పంచమే అక్షే ప్రతిష్ఠి. ఆరు ఓం ఓంకార ఉచ్చాటనాకార దుస్సహ షష్ఠే అక్షే ప్రతిష్ఠి. ఏడు ఓం రూంకార సంక్షోభకర సంచల సప్తమే అక్షే ప్రతిష్ఠి. ఎనిమిది ఓం ఊరూంకార సమ్మోహనకర ఉజ్వల అష్టమే అక్షే ప్రతిష్ఠి. తొమ్మిది ఓం ఐంకార విద్వేషణకర మోహక నమకమే అక్షే ప్రతిష్ఠి. పది ఓం ఐంకార మోహకర దశమే అక్షే ప్రతిష్ఠి. పదకొండు ఓం ఏంకార సర్వవశ్యకర చతుష్ శుద్ధ సత్వ ఏకాదశే అక్షే ప్రతిష్ఠి. పన్నెండు ఓం ఐంకార శుద్ధ సాత్విక పురుష వశ్యకర ద్వాదశే అక్షయ ప్రతి ప్రతిష్ఠి. పదమూడు ఓం ఓంకార అఖిల వాజ్మయ నిత్య శుద్ధ త్రయోదశే అఖిలే ప్రతిష్ఠి. పద్నాలుగు ఓం ఓ ఔంకార సర్వవాజ్మయ వశ్యకర చతుష్టశే అక్షయ ప్రతిష్ఠి. పదిహేను ఓం ఆ అంకార గజాది గజాదివ్యకర మోహన పంచదశే అక్షయ ప్రతిష్ఠి. పదహారు ఓం హంకార మృత్యునాశకర రౌద్రో రౌ రౌద్ర షోడశే అక్షయ ప్రతిష్ఠి. పదిహేడు ఓం కంకార సర్వవిహకర కళ్యాణద సప్తదశే అక్షయ ప్రతిష్ఠి. పద్దెనిమిది ఓం కంకార సర్వ సర్వక్షోభకర వ్యాపక అష్ట అష్టాదశే అక్షయ ప్రతిష్ఠి. పంతొమ్మిది ఓం గంకార సర్వవిఘ్న విఘ్న శమన మహత్తర ఏకోదశ వంశే అక్షయ ప్రతిష్ఠి. ఇరవై ఓం ఘంకార సౌభాగ్యద స్తంభనకర అక్ష వింశే అక్షయ ప్రతిష్ఠి. ఇరవై ఒకటి ఓం జంకార సర్వ విషాణ విషణాకర ఉగ్ర ఏకవంశే ఏకవింశే అక్షయ ప్రతిష్ఠి. ఇరవై రెండు ఓం చంకార అభి అభిచారజ్ఞ క్రూర ద్వావింశే అక్షయ ప్రతిష్ఠే. ఇరవై మూడు ఓం చంకార భూతనాశకర భీషణ త్రయోవింశే అక్షయ ప్రతిష్ఠే. ఇరవై నాలుగు ఓం జంకార కృత్యాది కృత్యాదినాకర దినాశకర దుర్దిర్ష చతుర్వింశే అక్షయ ప్రతిష్ఠి. ఇరవై ఐదు ఓం ఝంకార భూతనాశకర పంచవింశే అక్షయ ప్రతిష్ఠి. ఇరవై ఆరు ఓం ఈంకార మృత్యుప్రప్రథమ షడ్వింశే అక్షయ ప్రతి ప్రతిష్ఠి. ఇరవై ఏడు ఓం టంకార సర్వవ్యాధిహర సమసుభగ సప్తవింశే అక్షయ ప్రతిష్ఠి. ఇరవై ఎనిమిది ఓం టంకార చంద్రరూప అష్టవింశే అక్షయ ప్రతిష్ఠి ప్రతిష్ఠి. ఇరవై తొమ్మిది ఓం ఢంకార గరుడాత్మక వి విషఘ్న శోభన ఏకోన త్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై ఓం ఢంకార ఢంకార సర్వ సం సంప్రద సుభగ త్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై రెండు ఓం టంకార ధనాత్మ ధనాన్యాది సంప్ర సంప్రద ప్రసన్న ద్రా ద్వాద ద్వాదత్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై మూడు ఓం ధంకార ధర్మ ప్రాప్తికర నిర్మల త్రయోత్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై నాలుగు ఓం ధంకార పుష్టివృద్ధికర ప్రియదర్శిని చతుర్ంశ చతుస్త్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై ఐదు ఓం ధంకార విషజ్వరఘ్న విపుల పంచత్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై ఏడు ఓం నంకార భుక్తిముక్త ప్రదిశాంస ప్రదిశాంత ప్రతిష్టేంస అక్షయ ప్రతి ప్రతిష్ఠి. ముప్పై ఏడు ఓం పంకార విఘ్న విష విఘ్ననాశన భవ్య సప్తత్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై ఎనిమిది ఓం ఫంకార ఆదిమ అణిమాది సిద్ధిప్రద జ్యోతిరో జ్యోతిరూప అష్టత్రింశే అక్షయ ప్రతిష్ఠి. ముప్పై తొమ్మిది ఓం భంకార సర్వదోషకర శోభన ఏకో ఏకోన చర్వ చర్వాదింశే అక్షయ ప్రతిష్ఠి. నలభై ఓం భంకార భూత శాంతికర భయానక చర్వారింశే అక్షయ ప్రతిష్ఠి ప్రతిష్ఠి. నలభై ఒకటి ఓం మంకార విద్వేష మోహకర ఏక చత్వారింశే అక్షయ ప్రతిష్ఠి. నలభై రెండు ఓం యంకార సర్వవ్యాపక పావన ద్విచర్ ద్విచర్వా ద్వి ద్వి ద్విచర్వారింశే అక్షయ ప్రతిష్ఠి. నలభై మూడు ఓం రంకార దహకర వికృతి త్రిచర్వాంశే చి త్రిచర్వాది త్రిచర్వారింశే అక్షయ ప్రతిష్ఠి. నలభై నాలుగు ఓం లంకార విశ్వంబర భాసర చతుశ్చత్వారింశే అక్షయ ప్రతిష్ఠే. నలభై ఐదు ఓం వంకార సర్వవ్యాయాన వ్యాయానకర నిర్మల పంచత్వారింశే అక్షయ ప్రతిష్ఠే. నలభై ఆరు ఓం సంకార సర్వఫల ప్రథమ పవిత్ర షట్వా షట్వారింశే అక్షే ప్రతిష్ఠే. నలభై ఆరు ఓం శంకార ధర్మార్థి కామద ధవళ సప్త చత్వారిం చత్వారింశే చత్వారింశే అక్షే ప్రతిష్ఠే. నలభై ఎనిమిది ఓం సంకార సర్వకారణ సర్వ సర్వ సర్వవర్ణిక అష్టచత్వారింశే అక్షే ప్రతిష్ఠే. నలభై తొమ్మిది ఓం హంకార సర్వవాజ్మయ నిర్మల ఏకోనం ఏకోన పంచాశత్ అక్షే ప్రతిష్ఠే. యాభై ఓం లంకార సర్వశక్తిప్రద ప్రధాన పంచశ పంచాశత్ అక్ష ప్రతి అక్షే ప్రతిష్ఠే. యాభై ఒకటి ఓం క్షంకార పరాపర పరత్వజ్ఞాపక పరజ్యోతి రూప శిఖా శిఖామణే ప్రతిష్ఠ ప్రతిష్ఠ అని యాభై ఒక్క మంత్రాలను పఠిస్తూ యాభై ఒక్క పూసల్ని పేర్లతో సహా సూత్రంలో బంధించాలి. తరువాత భూమి మీద ఉన్న దేవతలందరికీ నమస్కారం నమస్కారం. భగవంతులైన దేవతలకి అనుమో అనుమోదించెదరు. ఘోష శోభిక పితరులు కాగా అనుమోదించెదురుగాక. జ్ఞానమయమైన ఈ అక్షరమాలని పితరులు అనుమోదించెదురుగాక అని రెండోసారి అనాలి. తరువాత స్వర్గంలో ఉండే దేవతలందరికీ నమస్కారం, భగవంతులైన దేవతలు అనుమోదించెదురుగాక అని శోభ శోభకోశం పితరులు కూడా ఈ అక్షరాలని అనుమోదించెదురుగాక అని మరోసారి అనాలి. ఈ లోకంలో ఏ మంత్రాలు విద్యలు ఉన్నాయో వాటికి నమస్కారం. ఆ విద్ ఆ విద్యలు మంత్రాలు వాటి శక్తిని ఆ క్ష అక్షమాలలోకి ప్రతి ప్రతిష్ఠింతురుగాక. సుగుణుడైన ఏ బ్రహ్మ విష్ణు రుద్ర రుద్రులు ఉన్నారో వారందరికీ నమస్కారం. వీరి వారి వీ వీర్యశక్తిని ఆ ఈ అక్షమాలలో ప్రతి ప్రతిష్ఠించుదురుగాక. తిరిగి ఈ విధంగా అనాలి. సంఖ్యాది తత్వభేదాలు ఎవడైతే ఏవైతే ఉన్నాయో వాటికి నమస్కారం. మీరు ఇక్కడ ఉండండి, విరోధం ఉన్న చోట అనుసరించి ఉండండి. లోకంలో వందలు వేలుగా ఉన్న శైవ వైష్ణవ శక్తేశ శక్తేశీయులందరికీ నమస్కారం. ఓ భగవంతులారా, ఆమోదించండి, అనుగ్రహించండి. మృత్యువు ప్రాణం కలిగిన దేవతలందరికీ నమస్కారం. మీరు ఈ అక్షమాల సుఖంగా ఉండేలా చేయండి అని ప్రార్థించాలి. తరువాత ఆ మాల ఈ మాలలో సర్వాత్మకత్వాన్ని సర్వ సర్వాత్మకత్వాన్ని భావింపజేసే ఆ భావంతో పూర్వమాలికని ఉత్పాదన చేసి తన్మయమైన దీనికి మంచి కానుకలు సమర్పించి అలా ఆకారాది క్షకారాంతాలైన అక్ష అంటే పూసలతో పూసలతో కూడిన ఆ అక్షమాలని నూట ఎనిమిది సార్లు తాకాలి. తరువాత ఆ మాలని పైకి తీసి దానికి ప్రదక్షిణ చేసి ఓం నమస్తే భగవతే మంత్ర మంత్రమాతృకే అక్షమాలే దానికి ప్రదక్షిణ చేసి ఓం నమస్తే భగవతే మంత్రం మంత్రమాత్రికే అక్షమాలే సర్వశంకరి ఓం నమస్తే భగవతే మంత్రమాత్రికే అక్షమాలికే సేవంతింబిని ఓం నమో భగవతే మంత్రమాత్రికే అక్షమాలికే ఉచ్చాటనే ఓం సమస్తే అని మంత్రాన్ని పఠించాలి. ఓం సమస్త సమస్తే మంత్రమాతృకే అక్షమాలికే విశ్వాం విశ్వామృత్యో మృత్యుంజయ స్వరూపిణి సకల లోకోబ్ది లోకోబ్దిష్టి లోకోబ్దిషిని సకలో రుద్ర రుద్రాదికే సకల లోకోజ్జీవికే సకలోత్పాదికే దివ్య ప్ర ప్రవర్తకే రాత్రి ప్రవర్తకే సంధ్యాంతర యాసి దేశాంతరయాసి ద్వీపాంతరయాసి లోకాంతరయాసి సర్వదోష్పురసి సర్వహృదయ సర్వహృదయవాసి వాసయసి సర్వహృదయవాసియసి నమస్తే పరారూపే నమస్తే పశ్యంతీరూపే నమస్తే మధ్యమ రూపే నమస్తే వైఖరి రూపే సర్వతత్వాత్మికే సర్వ విద్యాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వదేవాత్మికే వశిష్ఠే వశిష్ఠేన ముని నారద నారదేతే వశిష్ఠేన ముని నారదేతే విశ్వామిత్రే ముని నోపసేమ్య సేవ్యమానే సమస్తే నమస్ నమః అని పఠించి భక్తిపూర్వకంగా జపమాలకి నమస్కరి నమస్కరించాలి. ఈ మంత్రాన్ని ప్రాతకాలంలో చదివిన వాడికి రాత్రి చేసిన పాపాలు, రాత్రి సమయంలో పఠించిన వాడికి ఉదయం చేసిన పాపాలు నశిస్తాయి. ఉదయం సాయంత్రం పఠించేవాడు పాపాలు చేసిన పుణ్యాత్ముడవుతాడు. ఈ విధంగా మంత్రపూర్వకమైన అక్షమాలతో ఏ మంత్రాన్ని జపించినా ఏ మంత్రాన్ని జపించినా అది వెంటనే సిద్ధిస్తుంది. ఈ విషయాన్ని భగవంతుడైన కుమారస్వామి స్వయంగా బ్రహ్మదేవుడికి చెప్పాడు. ఇదే ఈ ఉపనిషత్తు. సమాప్తం. జై శ్రీరామ్.